Hi friends, welcome to Vijay Kumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిపాలన కొత్త రేషన్ కార్డు ఫామ్ ఫామ్ని తీసుకురావటం జరిగిందనమాట. ఆ ఫామ్ని మనం ఏ విధంగా ఫిల్ చేయాలి, ఫామ్ ఎక్కడ దొరుకుతుంది, కంప్లీట్ వీడియో అనేది చేయటం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ఆధారంగా ఆరు గ్యారంటీల ప్రకారం అనేది కొత్త రేషన్ కార్డుకు మనకు ఇంతకుముందు అనేది ఫామ్ అనేది ప్రొవైడ్ చేయడం లేదనమాట. కానీ ఇప్పుడు ఈ రోజు నుంచి అనేది మనకు కొత్త రేషన్ దరఖాస్తు చేసుకోవడానికి మనకు ఒక ఫామ్ అనేది తెలంగాణ ప్రభుత్వం అనేది విడుదల చేయటం అనేది జరిగిందనమాట. ఆ ఫామ్ ఇక్కడ నేను చూపిస్తాను కదా, ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలామంది ఆరు గ్యారంటీల కోసం అప్లై చేసుకోవడానికి న్యూ రేషన్ కార్డు అనేది లేదు. ఆ న్యూ రేషన్ కార్డు కావాలనుకున్న వారు ఈ ఫామ్ని కూడా వాళ్ళకు ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు చెప్పటం అనేది జరిగింది. ఈ ఫామ్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి అనేది మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ మనకు ఫామ్ ఓపెన్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిపాలన రేషన్ కార్డు దరఖాస్తు కొరకు కుటుంబ వివరాలు అనమాట. ఇక్కడ దరఖాస్తు సంఖ్య అనేది వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. మన దగ్గరికి వచ్చిన, మన గ్రామాలకు వచ్చిన ఎంఆర్ఓ, ఎంపీడీఓలు సంథింగ్. ఇక్కడ దరఖాస్తుదారుని వివరాలు అనమాట ఇక్కడ మనం ఇచ్చుకోవాలి. ఇంటి యొక్క యజమాని పేరు అనమాట. దరఖాస్తుదారుని ఇంటి యొక్క యజమాని పేరు ఇక్కడ రాయాలి. తర్వాత వాళ్ళ యొక్క లింగం అనేది ఇక్కడ రాయాలి. తర్వాత వాళ్ళ యొక్క క్యాస్ట్ అనేది ఇక్కడ రాయాలి. తర్వాత వారి యొక్క పుట్టిన తేదీ అనేది ఇక్కడ రాయాలి. తర్వాత వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ రాయాలి. తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది ఇక్కడ ఉంచుకోవాలన్నమాట. దీంతో ఇంకోటి ఏంటంటే మీ మొబైల్ నెంబర్కు ఖచ్చితంగా ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలన్నమాట. ఇక్కడ అదేవిధంగా వారి యొక్క ఆక్యుపేషన్ అనేది, వృత్తి అనేది ఇక్కడ ఉంచుకోవాలి. తర్వాత కుటుంబంలో వివరాలు అనమాట. కుటుంబ వివరాలు ఎవరు ఎంటర్ చేసుకోవాలంటే మీ యొక్క కుటుంబంలో ఎవరెవరు ఉన్నారు అంటే రేషన్ కార్డులో ఎవరెవరి పేర్లు మీరు రావాలనుకుంటున్నారో వారి యొక్క పేరు, అతనితో మీకున్న సంబంధం, అతనికి స్త్రీయా పురుషుల, తర్వాత వాళ్ళ యొక్క పుట్టిన తేదీ, వాళ్ళ యొక్క ఆధార్ కార్డు నెంబర్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఇలా ఎంతమంది ఉంటే అలా అంతమంది అనేది మనం ఇక్కడ వాళ్ళ రాసుకోవాలన్నమాట. తర్వాత వారి ఇంటి చిరునామా, మీ యొక్క అడ్రస్ అనేది ఇక్కడ వార్డు నెంబర్ రాసిన తర్వాత మీ యొక్క మున్సిపాలిటీ, మండలం, జిల్లా అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలన్నమాట. ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ వాళ్ళ యొక్క రసీదు అనేది మనకి ఇవ్వటం జరుగుతుంది కదా ప్రజా పరిపాలన ద్వారా. ఆ వార్డు నెంబర్ అనేది ఇక్కడ రాసేసిన తర్వాత కిందికి స్క్రోల్ చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రజా పరిపాలన కార్డు దరఖాస్తు రసీదు అనమాట. రేషన్ కార్డు దరఖాస్తు ఇక్కడ సంఖ్య అనేది వాళ్ళు సేమ్ ఎంటర్ చేసుకుంటారు. తర్వాత ఇది వార్డు నెంబర్ రాసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నారో వారి యొక్క పేరు ఇక్కడ రావటం జరుగుతుంది. అదేవిధంగా తండ్రి లేదా భర్త పేరు ఇక్కడ రావటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నుండి ఇక అతడి గారి నుండి రేషన్ కార్డుకు సమర్పించిన దరఖాస్తు స్వీకరించడం అయిందని ఇక్కడ అనేది ఉంది అనమాట. తర్వాత వార్డు నెంబరు, మున్సిపాలిటీ, మండలం అనేది వీళ్ళు ఇక్కడ రాసేసిన తర్వాత జిల్లా, ఏ తేదీ రోజు అప్లికేషన్ పెట్టారో తేదీ ఎంట్రీ చేసిన తర్వాత అధికారి యొక్క సంతకం, పేరు అనేది సీల్ అనేది వేసి మీకు ఈ రసీదు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఒక ఫోటోని కూడా ఇక్కడ మీరు అనేది పేస్ట్ చేయాలన్నమాట. ఎవరైతే దరఖాస్తు చేస్తున్నారో అతని ఫోటో అనేది మీరు ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ దరఖాస్తు అనేది మనం ఇచ్చుకున్న ఆరు గ్యారంటీ గ్యారంటీలో భాగంగా మనకు అనేది రేషన్ కార్డు న్యూ దరఖాస్తు కోసం అనేది ఫామ్ అనేది తీసుకోలేదు. ఈ రోజు నుంచి ఆ ఫామ్ అనేది మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అనేది విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ ఫామ్ ఖచ్చితంగా అందరు నింపి ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం విజయ్ కుమార్ టెక్ జోన్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.